ఒకడు నల్లగా పుట్టాడు, ఒంటి కంటితో పుట్టాడు, ఒక్కొక్క చేతికి 9 వేళ్లతో పుట్టాడు. చాలా చికాగ్గా ఉంటాడు, ఎప్పుడూ చర్మవ్యాధి, ఎప్పుడూ ఒంటి నిండా గజ్జి. ఇప్పుడు ఈ పిల్లవాడు అమ్మకి బరువు అవుతాడని మీరు అనుకుంటున్నారా? అమ్మకి ఎప్పుడూ బరువు కాడు. అమ్మ మాత్రం ఈ పిల్లాడిని ఒళ్ళో పడుకోబెట్టుకుని నా కన్నవాడే, నా కొండే, నా బంగారు తండ్రే అని ముద్దులెట్టుకుంటుంది. నేను దీనికి ఒక ప్రత్యక్ష సాక్ష్యం ఒకటి చూశానండి ఒకసారి జీవితంలో. నేను పెద్దాపురంలో ఉండే రోజుల్లో నాకు బాగా ఆత్మీయత కలిగినటువంటి దేహబంధువు ఒక ఆయన ఉండేవారు. ఆయన రోడ్స్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్లో వర్క్ ఇన్స్పెక్టర్గా చేసేవారు. నేను అన్నగారు అన్నగారు అని పిలుస్తుండేవాడిని. ఆయన ఎందుకో ఎక్కడో ఏదో రోడ్లు వేస్తున్నారు, నాకు ఆ ప్రాంతం సరిగ్గా జ్ఞాపకం లేదు, కానీ వేస్తుంటే ఏదో ఖాళీగా ఉన్నాను కదా అని సరదాగా వస్తారా చూస్తారా అంటే నేను ఎందుకో నిష్కారణంగా వెళ్ళాను అక్కడికి. ఏదో చూసారా ఏమి తోచి తోచనమ్మ తోడికోడలు పుట్టింటికి వెళ్ళింది అని ఓ సామెత, అందుకని నేను వెళ్ళాను. నాకు ఆ పనేం లేదు. అక్కడ ఒక ఆవిడ ఏం చేసిందంటే, ప్రసవం అయింది, రెక్కాడితే కాని డొక్కాడదు, తన చంటి బిడ్డని ఆ రోడ్డు పక్కన ఉన్నటువంటి ఒక చెట్టుకి ఒక పాత చీరలో వేలాడదీసి ఆ పిల్లవాడిని అందులో పడుకోబెట్టింది. ఆ తల్లి, నేను ఏమీ ఆవిడ్ని అమర్యాద చెయ్యాలని మాట అంటలేదు, నల్లగా కాటుక ఎలా ఉంటుందో అలా ఉంది, ఒళ్ళంతా చెమటలు పట్టేసి ఆ రాళ్ళు పెద్ద పెద్ద తట్టతో రాళ్ళు పట్టుకెళ్ళి పోసి వస్తోంది. ఎండాకాలం, చెమట ముద్దయిపోయి ఉంది ఆవిడ. ఒళ్ళు అక్కడ నిలబడితే ఇక్కడికి దుర్వాసన వస్తుంది. అటువంటి స్థితిలో ఉంది ఆవిడ. ఈ రోలర్ అవి తిరుగుతూ రోడ్డు వేసేటప్పుడు ధూళి కదండి, ఒళ్ళంతా ధూళి ధూసరభూరితమై ఉంది. ఆ పిల్లవాడు ఏమి చమత్కారమో, వాడు చాలా బాగున్నాడు, తెల్లగా ఉన్నాడు ఆ పిల్లాడు. ఎలా ఉన్నా తల్లికి బిడ్డడేగా. అలా వెళ్ళిపోతూ అక్కడ ఒక కారు ఒకటి ఆగి ఆ చెట్టు కింద పలహారం చేయడం కోసం ఆ కారులో ఉన్న వాళ్ళు దిగి ఏదో ఆ పళ్ళు పలహారాలు అవి తీసుకుంటూ అందులో ఒక తల్లి ఈ ఉయ్యలలో ఉన్న పిల్లవాడిని చూసింది. చూసి ఎంత బాగున్నాడో ఈ పిల్లాడని తీసి, ఆవిడ మహదైశ్వర్యవంతురాలు, మెరిసిపోతోంది, అన్ని ఆభరణాలు ధరించింది. ధరించి ఇప్పుడు ఆ పిల్లవాడిని తీసుకుని గుండెల మీద వేసుకుని సంతోషిస్తోంది. నాకు తర్వాత తెలిసింది ఏమిటి అంటే ఆవిడికి పిల్లలు లేరు. ఆవిడ ఆ పిల్లవాడిని గుండెల మీద వేసుకుని పొంగిపోతాను, వాడు కయ్యోమని ఏడుస్తున్నాడు. ఈ తల్లి ఎక్కడి నుంచో అక్కడ రాళ్ళు పోస్తున్నది చూసి నవ్వుతూ వచ్చి ఆ పైన కట్టినటువంటి చుట్టకుదురు తీసి ఇలా దులిపి ఎడం భుజం మీద వేసుకుని ఆ కట్టినటువంటి ఆ పమిట విప్పి ఇలా దోపుకున్న చీర కిందకి విప్పి దుమ్ము దులుపుకుని ఆ పిల్లవాడిని తీసుకుని ఇలా చేతుల్లో పట్టుకుని ఆవిడ అంది. అనేటప్పటికి వాడు ఇంత బోసి నవ్వు నవ్వి ఆవిడ పాలిస్తే అంత చెమట వాసనతో ఉన్న శరీరంలోంచి స్రవించిన పాలు వాడు గడగడ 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 తాగేసి నిద్రైపోయాడు. ఈ తల్లి అలా చూస్తూ నిలబడి ఎంత అందంగా ఉన్నాడో ఈ పిల్లాడంది, వెళ్ళిపోయింది. ఈ పిల్లవాడిని ఒళ్ళో పడుకోబెట్టుకుని ఆవిడ వచ్చినటువంటి భాషలో నా బంగారు తండ్రి, నా వజ్రాల కొండ అని ముద్దులాడి ఆ పిల్లవాడిని ఉయ్యాల్లో పడుకోబెట్టుకుని మళ్ళీ ఆవిడ పని చేసుకోవడానికి వెళ్ళిపోయింది. మీరు చూడండి, ఇందులో రహస్య గమ్మత్తు, అందులో పెద్ద రహస్యం ఏమి ఉండదు. నా బుర్ర నేను అలా అంటుంటాను అలవాటు కొద్దీ. తల్లికి పిల్లవాడంటే తన బిడ్డ అంటే లోకమంతా వదిలేసిన వాడైనా సరే అమ్మకి ప్రాణం. అమ్మతనాన్ని చూసేటప్పుడు తన అమ్మ అయితే చాలు తప్ప ఈ అమ్మ కన్నా ఆ అమ్మ బాగుందని చెప్పి ఆ అమ్మని ప్రేమించడం తెలియని తనం బిడ్డతనం కదండి. ఈ అమ్మ కన్నా ఆ అమ్మ బాగుందని ఏ పిల్లవాడు ఇంకో అమ్మతో వెళ్ళిపోడు. అమ్మ అంటే అంతే. అమ్మ ధనికురాలా అమ్మ దరిద్రురాలా వాడికి తెలియదు. అమ్మ ఈ అందగత్తె, అమ్మ అందవిహీనురాలా, అసలు శాస్త్రంలో ఆ మాటే లేదు. అమ్మ అమ్మే, బిడ్డ బిడ్డే. బిడ్డ లోకంలో అందరూ వీడంత పనికిమాలిన వాడు లేడు, వీడు ఇలా ఉంటాడు అలా ఉంటాడని ఎవ్వరూ ఇలా బుగ్గగిల్లిన వాళ్ళు కూడా లేరు ఆ పిల్లాడిని. కానీ ఈవిడ ఆ పిల్లాడిని పట్టుకుని పేరంటాలకు ఎడుతుంది, ఆ పిల్లాడిని పట్టుకుని బజారుకి ఎడుతుంది. అందరూ పేరంటాలకు వచ్చిన మిగతా పిల్లలందరినీ చూసి వీడిని చూసి వీడేమిటి ఇలా ఉన్నాడని చెప్పేసి వాడిని వెటకారం ఆడినా ఆవిడ బెంగ పెట్టుకుని కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుని వాడిని తీసుకొచ్చి నీకేం పర్వాలేదు నాన్న, వాళ్ళందరూ అలా అంటే అన్నారులే, నువ్వు నా వజ్రాల కొండవిరా, నువ్వు నా బంగారు తండ్రివిరా అని కళ్ళమ్మటి నీళ్లు పెట్టేసుకుని నువ్వు ఒకనాడు వృద్ధిలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరూ నీ కాళ్ళ మీద పడతారులే నాన్న, తొక్కదేముందిరా ఒంటి మీది, నీ మనసు బంగారం నాన్న, పార్వతీదేవి నలుపు, నారాయణుడు నలుపు, ఏది నలుపు కాదురా, లోకానికి నీళ్ళిచ్చేటటువంటి మేఘం నలుపు, అన్నీ నలుపు, తెలుపుగా ఉన్నవన్నీ కూడా ఓ పైకి తెల్లగా కనపడినవన్నీ గొప్పవేమిటి, ఇంత మరకబడితే అసహ్యంగా అయిపోయేటటువంటి తెల్ల పంచ గొప్పదా, ఎన్ని అన్నిటినీ ఇంద్రియాలని పక్కన పెట్టి దీక్షావస్త్రంగా తీసుకున్న అయ్యప్ప స్వామి భక్తులు కట్టుకున్న నల్ల పంచ గొప్పదా, నువ్వు అయ్యప్ప స్వామి దీక్షితుడు కట్టుకున్న పంచెలాంటి వాడివిరా నాన్న, వాళ్ళకేం తెలుసురా, భోగం అనుభవించడానికి వెళ్ళి విటుడు కట్టుకున్న తెల్ల పంచెలాంటి వాళ్ళు రా వాళ్ళందరూ అని ఇంత కవిత్వం చెప్పేస్తుంది ఆవిడ. వీడు అసాధారణ ప్రజ్ఞాశాలి అయి వీడి అందం చూడ్డానికి ఏం ఉండదు. అబ్దుల్ కలాం గారు అందం చూడడానికి ఏముంటుందండి? మధ్యపాపిడి తీసి ఇలా చూపితే ఇంత ఊచ జుత్తు ఇక్కడ వరకు, పిట్టంత మనిషి, ఏముంటుంది అందం చంద్రశేఖర్ ఆయన వస్తే? కానీ మీరు పేపర్లలో చూసుంటారు, అబ్దుల్ కలాం గారు అలా నిలబడితే పిల్లలు కూడా ఇలా కెమెరాస్ పట్టుకుని నిలబడ్డారు. అబ్దుల్ కలాం గారిని చూడడానికి ఎంతో అంత ఎగబడతారు, లోపలి సౌందర్యం. ఇప్పుడు ఆ పిల్లవాడు అంత వాడయ్యాడు. ఆయనతో ఫోటోలు తీయించుకునేవాళ్ళు, ఆయన ఫోటోలు తీసుకునేవాళ్ళు, ఆయన దగ్గర చేశామన్న వాళ్ళు, ఆయనతో కలిసి ఉండేవాళ్ళు. మా ఆయన ఇంత వాడనేటటువంటి భార్య, మేము ఆ నాన్నగారి బిడ్డలమనేటటువంటి బిడ్డలు ఇంతమంది వచ్చారు. ఆనాడు ఉన్నది ఎవరు? అమ్మొక్కతే. ఆ తర్వాత ముద్దులు పెట్టుకున్న వాళ్ళందరూ వాడి యొక్క విభూతులను చూసి ముద్దులు పెట్టారు. ఏ విభూతి లేదని లోకం వదిలిన నాడు ముద్దు పెట్టుకున్న పెదవులు అమ్మ పెదవులు కదండి. ఆ పెదవుల యొక్క ముద్రలు ఎన్ని మాటలు పడ్డాయో ఆ పిల్లవాడి వృద్ధికి అన్ని ఆశీర్వచనాలు పడ్డాయి. ఆ పెదవుల ముద్రలు ఈ పిల్లవాడి నాడిలా అవడానికి హేతువులు.